Hi viewers, welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో మనం చెప్పే పత్తి ధరలు శనివారం రోజులు, సో రైతులు గమనించుకోవాలి. సో ఛానల్ అయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ముందుగా మనము తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,421 రూపాయలు, మరి క్వింటల్ కనిష్ట పత్తి ధర 7,421 రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,020 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 7,050 రూపాయలు. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4,200, మరి గరిష్టంగా 6,751 రూపాయలు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,800 మరియు క్వింటల్ గరిష్టంగా 7,505 రూపాయలు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,400 మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 7,400 ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,000 మరియు క్వింటల్ గరిష్టంగా 7,100. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 2,017 రూపాయలుగా పలికి గరిష్టంగా 7,600 ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,000గా పలికి గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,280 రూపాయలు ఉన్నది. గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4,000గా పలికి క్వింటల్ గరిష్టంగా 7,285 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆధునిక మార్కెట్లో కనిష్ట పత్తి ధర 3,960 రూపాయలుగా ఉండగా క్వింటల్ గరిష్ట పత్తి ధర 7,404 రూపాయలు ఉన్నది. So friends, thank you.